పాఠశాల, వేద పాఠశాల, ఆధ్యాత్మిక విద్యార్థుల అధ్యయనశాల, ఆధ్యాత్మిక జీవిత పాఠాల పరిశోధనశాల. ఆది నుండి బైబిలు క్లుప్త అధ్యయనానికి మరో సదవకాశం. సార్వత్రిక సంఘ అభివృద్ధి కోసం అందరికీ అందుబాటులో నిర్వహించబడుతున్న ఆదర్శ పాఠశాల. వినండి వేద పాఠశాలలో పరలోక పాఠాలు.
వేద పాఠశాల రేడియో శ్రోతలకు క్రీస్తు యేసు నామములో శుభములు చెప్పుచున్నాను. ప్రియులారా, మన రేడియో వేద పాఠశాల తరగతుల్లో ఆదికాండ గ్రంథమును ధ్యానిస్తూ అనేక ఆరంభాలను గూర్చి మనం నేర్చుకుంటూ ఉన్నాం. ఇక ఈనాటి తరగతిలో అతిపెద్ద విభాగానికి వస్తూ అబ్రాహాము, యాకోబు, యోసేపు అను పితరుల చరిత్రను మనందరి ఆత్మీయ మేలు నిమిత్తం పరిశీలించుకోబోతున్నాం. దేవుడు తన భక్తుల జీవితాల ద్వారా మనతో మాట్లాడునుగాక. ఆదికాండములోని ఆయా అంశాలకు వేటికి దేనికి ఎంత స్థానమివ్వాలో అంతవరకు ఇవ్వబడడం మనం గమనిస్తాం. అయితే అబ్రాహాము, యాకోబు, యోసేపు అను ఈ ముగ్గురి వ్యక్తిత్వాలకు ఆదికాండములో గొప్ప స్థానముంది. అనగా దేవుడు మనకు ఎన్నో ఆత్మీయ పాఠాలు నేర్పించనయున్నాడని మనం అర్థం చేసుకోవాలి. ప్రారంభంలో విశ్వాసమనేది ఏమిటి, అది ఎలా ఉందో ఈ వ్యక్తిత్వాల ద్వారా మనం తెలుసుకోవాలని దేవుని ఉద్దేశమై ఉంది. క్రొత్త నిబంధనలోని విశ్వాసపు అధ్యాయమైన హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయములో విశ్వాసము లేకుండా దేవునికిష్టులైయుండుట అసాధ్యమని, విశ్వాసము లేకుండా దేవుని యొద్దకు ఎవరు రాజాలరని చెప్పబడుతూ ఉండగా, మానవ రక్షణార్థమైన దేవుని యందలి విశ్వాసాన్ని, దాని ప్రాముఖ్యతను మానవుడు తెలుసుకోవాలని దేవుడు కోరుతూ ఉన్నాడు. ఎందుకంటే లేఖనాల్లో చెప్పబడుతున్న ఇట్టి విశ్వాసము ద్వారానే తప్ప మరే విధంగానూ మానవుడు రక్షించబడుట సాధ్యం కాదు. ఈ విధంగా దేవుని యందలి విశ్వాసము ఎంత గొప్ప ప్రాముఖ్యతను సంతరించుకుంది. ఇక విశ్వాసానికి గొప్ప మాదిరి అయిన అబ్రాహాము జీవితము మన విశ్వాస జీవితాలకు ఎంతైనా సహాయకరం అవుతుంది. మరి ఏ ఇతర వ్యక్తిత్వం కంటే కూడా బైబిల్ గ్రంథములో పాత నిబంధనలోని వ్యక్తులందరిలోనూ మరియు క్రొత్త నిబంధనలోనూ అనేక చోట్ల విశ్వాసపు ప్రస్తావన వచ్చినప్పుడెల్లా అబ్రాహాము ఉదాహరణగా ఉన్నాడు.
ఇతడు ఆదికాండము పదకొండవ అధ్యాయము చివరి నుండి పదహారవ అధ్యాయం వరకు అబ్రాముగా పిలువబడ్డాడు. విశ్వాసమంటే ఏమిటో తెలుసుకోవాలి అంటే తప్పక అబ్రాహాముని గూర్చి మనం తెలుసుకోవాలి. అబ్రాహాము విశ్వాసానికి నిర్వచనం మరియు విశ్వాసానికి ఉదాహరణ. అబ్రాము అను పేరుకు అనేక కుమారులకు తండ్రి అని అర్థం. అబ్రాహాముకు డెబ్బై ఐదు సంవత్సరాల వయసు వచ్చినప్పటికీ అతనికి సంతానము లేదు. అయినప్పటికీ అతడు దేవుని యందు విశ్వాసముంచాడు. దేవుడు అబ్రాహాముకు చేసిన వాగ్దానాన్ని అనుసరించి నూరేండ్ల వయసు వచ్చే వరకు అతడు దేవుని నమ్మి నిరీక్షించాడు. వాగ్దాన నెరవేర్పు కొరకు కనిపెట్టాడు. అబ్రాహాము తొంభై తొమ్మిది సంవత్సరాల వయసులో అబ్రాము అని పిలువబడుతున్నప్పుడు దేవుడు అతనిని అబ్రాహాముగా పిలిచాడు. అబ్రాహాము అను పేరుకు అనేక జనములకు తండ్రి అని అర్థం. ఆకాశ నక్షత్రాల వలె సముద్ర తీరాన ఉండే ఇసుక రేణువులంత విస్తారమైన సంతానాన్ని వాగ్దానంగా పొందిన అబ్రాహాము దేవుని మాటను విశ్వసించాడు. రోమాపత్రిక నాలుగో అధ్యాయము మూడవ వచనములో అబ్రాహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడినని వ్రాయబడిన విధంగా దేవుని చేత నీతిమంతుడిగా తీర్చబడడానికి అతనిలోని నీతి సరిపోయింది. దేవుడు అబ్రాహాము విశ్వాసాన్ని పరిశీలించినప్పుడు దేవుడు అతనిని అంగీకరించడానికి అతని విశ్వాసం సరిపోయింది. ఒక వ్యక్తి నీతిమంతునిగా తీర్చబడడానికి అతనిలో దేవుని ఎడల కలిగిన పరిపూర్ణమైన విశ్వాసము కంటే ఎక్కువైన మరొక ఆధారమేది దేవునికి మానవునిలో కనిపించలేదు. గనుక అబ్రాహామును నీతిమంతునిగా తీర్చడానికి దేవుడిష్టపడ్డాడు. ఈ విధంగా తాను కలిగి ఉన్న విశ్వాసాన్ని బట్టి నీతిమంతునిగా తీర్చబడిన అబ్రాహాము విశ్వాసానికి నిర్వచనంగా మన ముందున్నాడు. బైబిల్ గ్రంథములో వ్రాయబడిన ఏ వ్యక్తిత్వాన్ని పరిశీలించినా దేవుని వైపు ఒకటి, సదరు వ్యక్తి వైపు ఒకటి, రెండు కోణాలు ఆ వ్యక్తిలో కనిపిస్తాయి. ఇక అబ్రాహాము జీవితాన్ని దేవుని కోణము నుండి చూస్తే దేవుడతనికి ఎనిమిది సార్లు ప్రత్యక్షమైనట్టుగా మనం చూస్తాం. ఇక దేవుని ప్రత్యక్షత విషయానికి వస్తే మొదట దేవుణ్ణి వెదకి కనుగొన్నవారెవరూ లేరు. కాని దేవుడే ప్రతి ఒక్కరిని మొదట వెదుకుతూ ఉన్నాడు. ఈనాడు దేవుణ్ణి తమ ప్రభువుగా రక్షకునిగా కలిగి ఉన్నవారు ఎవరైనా దేవుడు దర్శించిన తర్వాత స్పందించి విధేయత చూపినవారే తప్ప ముందుగా నేను దేవుణ్ణి వెదకి పట్టుకున్నాను అని చెప్పగలిగిన వారు ఎవరూ లేరు. అరణ్యములో ఉన్న మోషేను మండుతున్న పొదలో నుండి దేవుడే మొదటిగా పిలిచాడు. లేకపోతే మోషేలాంటి వ్యక్తిని గూర్చి ఎప్పుడు ఎన్నడూ వినియుండకపోదు.
ఇక అబ్రాహాము చరిత్రను అతని వైపు నుండి చూచినట్లయితే దేవుని ప్రత్యక్షతకు స్పందించి దేవుని దర్శనానికి లోబడి అతడు నాలుగు చోట్ల దేవునికి బలిపీఠాలు కట్టాడు. ఈ విషయాన్ని గూర్చి అపోస్తుల కార్యములు ఏడవ అధ్యాయములో స్తెఫెను మాట్లాడుతూ అబ్రాహాము విశ్వాస విధేయతలను గూర్చి వర్ణించాడు. నేను నీకు చూపించబోయే దేశానికి బయలుదేరి రమ్మని దేవుడు అబ్రాహాముతో చెప్పినప్పుడు, పిలిచినప్పుడు అతడు మారు మాట్లాడక, లేక నేను ఎక్కడెక్కడ మజిలీలు వేయాలి ప్రభువా అని అడిగి తెలుసుకోకుండానే అతడు బయలుదేరాడు. ఒకవేళ ఈనాడు అదే పరిస్థితుల్లో మీరుండి మీ పెట్టే సర్దుకుని బయలుదేరుతున్న సమయంలో ఎవరైనా మీరెక్కడికి వెళుతున్నారు అని అడిగితే, ఏమో నేనెక్కడికి వెళుతున్నానో నాకు మాత్రం తెలియదు, దేవుడు రమ్మంటున్నాడు, నేను వెళుతున్నాను అని చెప్పగలరా? ఒకవేళ దేవుడు ఒకానొక ఉద్దేశముతో మిమ్మల్ని ఎంతో కాలంగా దర్శిస్తూ ప్రేరేపిస్తూ ఉంటే ఆయనకు లోబడకుండా, ఆయన ఉద్దేశము ఆయన చిత్తము మీలో నెరవేరకుండా అడ్డుపడుతున్నారేమో దయచేసి ఆలోచించండి. అబ్రాహామును దేవుడు ఎంతో కాలంగా పిలుస్తూ వచ్చాడు. అయితే తన తండ్రి మృతి పొందిన తర్వాత దేవుడు తనతో చెప్పినట్లు చేశాడు. ఈ విధంగా మీరేదైనా ఒక ఆటంకాన్ని ఎదురుగా కలిగి ఉన్నారేమో. వాస్తవానికి ఆటంకాలు ఎల్లవేళలా ఎదురవుతూనే ఉంటాయి. అయితే ఆటంకములో కూడా దేవుని కృపా అవకాశాలను వినియోగించుకోవడం మన ఆత్మీయ జీవితాలకు ఎంతైనా మేలుకరం. ఈ విధంగా అబ్రాహాము దేవుడు తనను పిలిచిన ఆయా తరుణాల్లో దేవునికి లోబడి బలిపీఠాలు కడుతూ వచ్చాడు. అతడు తన మొదట బలిపీఠాన్ని మోరే పర్వత ప్రాంతములో నిర్మించాడు. మోరే అనే మాటకు బోధ లేక బోధించుట అని అర్థం. అనగా నేను నేర్చుకొనగోరుతున్నాను గనుక దేవుడు నాకు బోధించునని నమ్ముతున్నానని చెప్పడం. నేను చేరవలసిన చోటు లేక నేనుండవలసిన చోటు దేవుడు నాకు తెలియచేయుననే విశ్వాసాన్ని వ్యక్తపరచటం. మోరే అనే మాటకు అర్థమిదే. ఈ మొదటి బలిపీఠం దేవుని పిలుపుకు, ప్రత్యక్షతకు, అబ్రాహాము ప్రతిస్పందనకు గుర్తుగా రుజువుగా ఉంది. ఇదే ప్రతిస్పందన బలిపీఠం. దేవుడు తనకు ప్రత్యక్షమైనప్పుడు విధేయతతో ప్రతిస్పందించి అబ్రాహాము ఆ మొదటి బలిపీఠాన్ని నిర్మించాడు. దేవుడతనికి అక్కడ మళ్లీ ప్రత్యక్షం కాగా అక్కడ నుండి కదలి రెండవ బలిపీఠాన్ని కట్టాడు. ఈ రెండవ బలిపీఠం హాయి మరియు బేతేలునకు మధ్యలో కట్టబడింది. బేతేలు అనగా దేవుని ఇల్లు అని అర్థం. దేవునికి ఇల్లు అంటూ లేదుగాని దేవుడు నివసించిన చోటు, దేవుని సన్నిధి ఉన్న చోటు. ఈ బేతేలు పశ్చిమాన ఉన్నది, హాయి పట్నం తూర్పున ఉంది. హాయి అనే మాటకు మరణం, నాశనం, పాడు, వేదన, శ్రమ అనే అర్థాలు వస్తాయి. దేవుని వాక్యం ఏమి చెబుతుందనగా పాపానికి జీతం మరణమని.
అయితే మరణానికి మూలం పాపం. ఇట్టి పాపానికి ప్రతిఫలంగా మరణం, తద్వారా శ్రమ, విషాదం, ఒంటరితనం సంభవిస్తాయి. తూర్పున ఉన్న హాయికి పైగా సొదొమ గొమొర్రాలు స్థాపించబడ్డాయి. మొదటి బలిపీఠం దగ్గర అబ్రాహాము కోరిన కోరికను లేక అబ్రాహాము చేసిన ప్రార్థనను రెండవ బలిపీఠం యొద్ద దేవుడు అంగీకరించాడు. దేవా, నాకు బోధించు, నేర్పించుమని అబ్రాహాము చేసిన ప్రార్థన దేవుడు అంగీకరించాడు. తాను ఎక్కడ ఏ స్థితిలో ఉండాలో చూపించుమని కోరిన అబ్రాహాముకు తాను రెండింటి మధ్య ఉన్నట్టుగా దేవుడు చూపించాడు. దేవుని వాక్యములో సర్వత్రా ఇదే తలంపు ఇవ్వబడింది. ప్రవక్త అయిన ఏలియా ఒకానొక ప్రాముఖ్యమైన సందర్భంలో, మీరెంతకాలము రెండు తలంపుల మధ్య తడబడుచూ ఉంటారు? యెహోవా దేవుడైతే ఆయనను సేవించుడి, బయలు దేవుడు అనుకుంటే బయలును పూజించండి అని హెచ్చరించాడు. యేసు ప్రభు ఒక సందర్భంలో ఎవడు ఇద్దరు యజమానులకు దాసుడిగా ఉండనేరడు అని చెప్పారు. మరి ఒక చోట నీవు చల్లగానైనా వెచ్చగానైనా ఉండక నిలువెచ్చగా ఉన్నావని గద్దించారు. ఇక అబ్రాహాము నిర్మించిన ఈ రెండవ బలిపీఠం పశ్చాత్తాపాన్ని చూపిస్తుంది. ఇదే పశ్చాత్తాప బలిపీఠం. దేవుని యొద్దకు వచ్చేవారు మొదట ఆయన పిలుపును విశ్వాసముతో స్పందించాలి. మొదట ఒక్క విశ్వాసపు అడుగు వేయాలి. అయితే మొదటి అడుగు మాత్రం చాలదు. మొదటి అడుగు వేయడం ఆగిపోవడానికి కాదుగాని గమ్యం చేరే వరకు విశ్వాసపు యాత్రలో సాగిపోవాలి. యేసు ప్రభువుతో ముఖాముఖిగా చర్చించిన వారెందరో ఉన్నారు. అయితే ప్రభు ఎవరికీ రక్షణ నిశ్చయతను ముందుగా ఇవ్వలేదు. ఎందుకంటే మొదటిగా బోధింపబడేది ఏమంటే పశ్చాత్తాపం. ఈ విధంగా పశ్చాత్తాపపడిన తర్వాతే రక్షణ, రక్షించబడిన తర్వాతనే రక్షణ నిశ్చయత. అబ్రాహాము ఈ వరుసలో తన విశ్వాస యాత్రను కొనసాగించి సఫలీకృతుడయ్యాడు. విశ్వాసము ద్వారానే నీతిమంతులముగా తీర్చబడగలం. ప్రియ సోదరుడా, సోదరి, మరి నీ విశ్వాసం ఏ విధంగా ఉంది? విశ్వాసానికి తండ్రిగా పిలువబడిన అబ్రాహాము నిర్మించిన మొదటి బలిపీఠము నుండి విధేయతను, ప్రతిస్పందనను, రెండవ బలిపీఠము నుండి పశ్చాత్తాపమును ఆను రెండింటిని మన విశ్వాస జీవితాలకు అన్వయించుకున్నాం. రెండవ బలిపీఠాన్ని అబ్రహాము నిర్మించినప్పుడు కొంత పోరాటాన్ని ఎదుర్కొన్నాడు. అబ్రాహాము ఐగుప్తుకు దిగివెళ్ళిన సమయంలో ఆత్మీయంగా కొంత వెనుకబడిన స్థితిలో కనిపిస్తాడు. అబ్రాహాము దక్షిణంగా ప్రయాణము చేసిన యాత్ర ఆత్మ సంబంధంగానే సాగింది.
అతడు ఐగుప్తులోనే ఉన్నప్పటికీ దానికి వేరుగానే ప్రత్యేకంగానే జీవించాడు. అతడు ఐగుప్తు నుండి వెలుపలికి వచ్చినప్పుడు రెండవ బలిపీఠం దగ్గర యెహోవా నామమున ప్రార్థన చేశాడు. అదే సమయంలో లోతు అబ్రాహాముతోనే ఉన్నాడు. మొదట తన తండ్రిని తన బంధువులందరినీ విడిచి బయటికి రమ్మని దేవుడు అబ్రాహాముతో చెప్పినప్పటికీ అబ్రాహాము తన తండ్రి మృతి పొందే వరకు అతడు రాలేకపోయాడు. అయితే అబ్రాహాము దేవుని పిలుపు మేరకు బయలుదేరినప్పుడు తన బంధువైన లోతును కూడా వెంటబెట్టుకుని ప్రయాణం ప్రారంభించాడు. అప్పటికి అతనికి సంతానం లేకపోవడం వల్ల అబ్రాహాముకు లోతు వారసుడవుతాడని, దేవుని వాగ్దానాలన్నీ అతనితో నెరవేరతాయని అబ్రాహాము తలంచాడు. అందుకు అబ్రాహాము లోతును విడిచిపెట్టవలసి ఉన్నప్పటికీ విడువలేకపోయాడు. చివరకు అబ్రాహాము పశ్చాత్తాప అనుభవాన్ని పొందినప్పుడు లోతును ప్రేమతో సంప్రదించి అతనిని విడిచిపెట్టాడు. అప్పుడు లోతు తూర్పుగానున్న హాయి సొదొమ గొమొర్రాల ప్రాంతములో స్థిరపడ్డాడు. ఇందులో విశ్వాసులమైన మనము నేర్చుకోవలసిన పాఠం ఏమిటంటే, కొన్నిసార్లు దేవుని ఉద్దేశాలు, దేవుని విధానాలు ఓ ప్రక్కన పెట్టి మన స్వంత నిర్ణయాలు తీసుకుని ఎన్నో ఇబ్బందులకు గురి అవుతూ ఉంటాం. గనుక ఎప్పుడూ దేవుని విధానాలకు, ఉద్దేశాలకు విరుద్ధంగా, వాటికి వ్యతిరేకంగా ప్రవర్తించకూడదు. ఇక అబ్రాహాము నిర్మించిన మూడవ బలిపీఠం విషయం, అబ్రాహాము పశ్చిమ దిశగా ప్రయాణము చేసి హెబ్రోనులో మరి ఒక బలిపీఠం నిర్మించాడు. హెబ్రోను అనగా సహవాసము. ఇక్కడ అబ్రాహాము యొక్క ప్రార్థన ఈ విధంగా ఉంది: దేవా, నేను తెలుసుకోగోరుతున్నాను. బైబిల్ గ్రంథములోని భక్తులు అనేకులు ఈ విధంగానే ప్రార్థన చేశారు. తమ హృదయ లోతుల్లో నుండి ఇట్టి గొప్ప ప్రార్థనా జీవితం కలిగి ఉన్నారు. ఈ విధంగా అబ్రాహాము మొదట విధేయత బలిపీఠము, రెండవది పశ్చాత్తాప బలిపీఠము, మూడవది సహవాస బలిపీఠం దగ్గరకు వచ్చాడు. మోరే వద్ద ఒకటి, హాయికి బేతేలుకు మధ్య ఒకటి, హెబ్రోనులో మరొకటి. అబ్రాహాము నిర్మించిన ఈ మూడు బలిపీఠాల వివరణ మనకు ఆదికాండము పన్నెండు పదమూడు అధ్యాయాల్లో కనిపిస్తుంది. అబ్రాహాము ఈ మూడు బలిపీఠాల తర్వాత ఇరవై రెండవ అధ్యాయం వరకు మరెక్కడ బలిపీఠం కట్టలేదు. ఇక మూడవ సహవాస బలిపీఠం నిర్మించిన తర్వాత అబ్రాహాము జీవితంలో సంభవించిందేమిటంటే, దేవుని సహవాసాన్ని కోరుతున్న అబ్రాహాముతో దేవుడు నీకు నాతో సహవాసము కావాలంటే మరికొంత నీవు తెలుసుకోవాలని ఆశించుచున్నాను అని సెలవిచ్చాడు. నా నుండి నీకేది అవసరమైనా మొదట నీవు నేనే నీ సర్వస్వమని అంగీకరించాలని దేవుడు అబ్రాహాముకు స్పష్టంగా తెలియజేశాడు. ప్రియులారా, దేవుడు మనకు ఏదో ఒకటి కాదు, ఏదో ఒకటి ఇవ్వడం మాత్రమే కాదుగాని ఆయన మన సర్వమై సర్వములో శ్రేష్ఠుడై ఉండాలని ఆశిస్తున్నాడు. మీరు దేవుని గూర్చి ఏదైనా తెలుసుకోవాలి, ఏదైనా పొందాలనుకుంటే మీ జీవితంపై సర్వ హక్కులు ఆయనకే అప్పగించాలి, సర్వాధికారము ఆయనకే సమర్పించాలి. అప్పుడే దేవుడు మీ వ్యక్తిగత కుటుంబ జీవితంలో ప్రవేశించి మిమ్మల్ని నడిపిస్తాడు, మీకు తోడై ఉంటాడు. ఆయన మీ జీవితంలో కలిగే కష్ట నష్టాల్లో, ఇబ్బందుల్లో, అపజయాల్లో, దుఃఖ సమయాల్లో మిమ్ములను ఆదుకోవాలని, ఆయన జోక్యము చేసుకోవాలని మీరు ఆశిస్తే దేవునికి సంపూర్ణముగా అప్పగించుకోవాలి. దేవుడు అబ్రాహామును మాత్రమే పిలిచాడు గాని తనతో పాటు లోతును పిలువలేదు. తన వెంట లోతును తీసుకురమ్మని దేవుడు చెప్పలేదు. దేవుడు ఉద్దేశించను లేదు. అయినప్పటికీ అబ్రాహాము లోతును ఒక ఉద్దేశముతో వెంటబెట్టుకుని బయలుదేరాడు. దేవుడు ఎంతమాత్రము మన కొరకు ఉద్దేశించని, అనుమతించని వ్యక్తులను మనతో ఉంచుకోకూడదు. వారితో ఆయా కార్యాల్లో పాలు పొందకూడదు. దేవుడు అనుమతించని అవిశ్వాసులతో, లోకస్తులతో ఎప్పటికీ భాగస్వామ్యం కోరవద్దు అనేది గొప్ప హెచ్చరిక. ఈ హెచ్చరిక ముఖ్యంగా యవనస్తులు, సేవకులు గమనించదగినది. దయచేసి కొరింథీ రెండవ పత్రిక ఆరో అధ్యాయము పద్నాలుగో వచనం నుండి పద్దెనిమిదవ వచనం వరకు మీ తీరిక సమయంలో చదవండి. ఆదికాండము పదహారో అధ్యాయములోనికి వెళితే అబ్రాహాము తన దాసి అయిన హాగరుకు కలిగిన సంతానము ఇస్మాయేలును మనం చూస్తున్నాం. దేవుని ఉద్దేశము కాని దేవుని చిత్తము కాని ఒక పనిని ఆదాము వలె అబ్రాహాము కూడా తన భార్య శారాయి సలహా తీసుకుని ఆమె దాసితో పోయినప్పుడు ఇస్మాయేలు పుట్టాడు. అబ్రాహాము ఆ విధంగా చేయకపోయుంటే ఈనాడు వారు యూదులతో పాటు వాగ్దాన భూమి కొరకు పోటీ పడకపోదురు. ఇశ్రాయేలు ప్రజలకు గొప్ప సమస్యగా ఉన్న అరబ్బులకు తండ్రి ఇస్మాయేలు. ఇతడు ఇశ్రాయేలీలకు మరి యొక్క శత్రువుకు నిదర్శనంగా ఉన్నాడు. ఎలాగంటే ఆదికాండం పదహారో అధ్యాయము పన్నెండవ వచనములో ఇస్మాయేలు అడవిగాడిద వంటి మనుషుడు, అతని చెయ్యి అందరికిని అందరి చేతులు అతనికిని విరోధముగా ఉండునని వ్రాయబడింది. అబ్రాహాము జీవితములో జరిగిన ఈ సంఘటన మన ఆత్మీయ విశ్వాస జీవితాలకు ఎన్నో ఆత్మీయ పాఠాలు నేర్పుతుంది. దేవుడు మన కొరకు అతి శ్రేష్టమైన వాటిని సిద్ధపరిచినప్పుడు వాటికి అడ్డుగా తగిలే కొద్దిపాటి మంచిని ఆశించడం మంచిది కాదు. శారాయి కూడా ముందు ఇదే చేసింది. అతి శ్రేష్టతకును కొంచెము మంచికిని ఎంతో తేడా ఉంది కదా. ఇదే ఇస్మాయేలుకును వాగ్దాన పుత్రుడైన ఇస్సాకుకును ఉన్న తేడా అని చెప్పవచ్చు. ఇస్మాయేలు కొద్దిపాటి మంచికి నిదర్శనంగా ఉన్నాడు. అయితే దేవుడు మీకు అతి శ్రేష్టమైన వాటిని ఇవ్వాలని ఆశించుచున్నాడు.
ఇక ఆదికాండము పదహారో అధ్యాయములో ఇస్మాయేలు జన్మించిన తరువాత దేవుడు అబ్రాహాముకు ప్రత్యక్షమై నా సన్నిధిలో నడుచుకుంటూ నిందారహితుడువై ఉండుమని చెప్పాడు. ఇందులో ఉన్న దేవుని ఉద్దేశం ఏమిటంటే, అబ్రాహాముకు దాసి అయిన హాగరు వలన కాక శారయి ద్వారా కుమారుణ్ణి అనుగ్రహించాలన్నదే దేవుని చిత్తం. అయితే ఈ సమస్య శారాయే తీసుకుని వచ్చింది. ఈ సమస్యే మూడవ బలిపీఠమైన సంబంధము లేక సహవాస బలిపీఠం ద్వారా పరిష్కారమైంది. దేవుని తెలుసుకోవాలని ఆశించిన అబ్రాహాము జీవితములో దేవుడు సర్వాధికారాన్ని తీసుకుని మొదట లోతును, అతని వెంట ఇస్మాయిలును, ఒకరి వెంట ఒకరినిగా అబ్రాహాము జీవితములో నుండి దేవుడు వెళ్ళగొట్టాడు. ఇక అబ్రాహాము భార్య అయిన శారా అబ్రాహాము గుర్తించలేని, అర్థం చేసుకోలేని ఒక వ్యక్తిగా మిగిలిపోయింది. ఈనాడు కొంతమంది పురుషులు తమ భార్యలను గూర్చి మాట్లాడుతూ, నేను ఈమెను కాక మరి ఒకతెను ఆమెను వివాహం చేసుకుని ఉంటే ఎంతో బాగుండును, గొప్ప భాగ్యవంతుణ్ణి అయిపోదును అని ఏదేదో కలలు కంటూ తమ విలువైన సమయమంతా వృధా చేసుకుంటూ ఉంటారు. అలాగే స్త్రీలు కూడా, నేను ఈయనను గాక మరి ఒకనిని పెండ్లి చేసుకుని ఉంటే ఎంత బాగుండునో, ఏ స్థితిలో ఉందునో అంటూ గాలిలో మేడలు కడుతూ కుటుంబ సమస్యలకు కారకులుగా ఉంటారు. ప్రియ సోదరి సహోదరుడా, ప్రస్తుతం మీరు ఎవరినైతే భార్యగా లేదా భర్తగా దేవుని చిత్త ప్రకారము, పెద్దల నిర్ణయం ప్రకారము కలిగి ఉన్నారో వారే మీకు సరి అయిన జీవిత భాగస్వామి. గనుక దయచేసి ఇక నుండి వేరొకరిని గూర్చి ఆలోచించవద్దు, సమస్యలు కొని తెచ్చుకోవద్దు. ఈనాడు అనేక కుటుంబాలు పగిలిపోవడానికి, విడిపోవడానికి ముఖ్య కారణాల్లో ఇది ఒక కారణమని చెప్పుకోవాలి. మీ జీవిత భాగస్వామితోనే మీ పట్ల దేవుని ఉద్దేశాలు ముడిపడి ఉన్నాయి. దేవుడు శారా నిమిత్తము అబ్రాహాముకు రెండుసార్లు ప్రత్యక్షమయ్యాడు. మొదట ఆమె శారయి అని పిలువబడేది. షారాయికి అర్థం ఏమిటంటే ఎల్లప్పుడూ అన్నిటికీ వ్యతిరేకి, భార్య తోడి ఎడతెగని పోరు, మానక పడుచుండే వర్షపు బిందువులతో సమానం. అనగా ముసురు దినమున ఎడతెగక కారు నీళ్లతో సమానం. ముసురు పట్టిందనుకోండి, గంటలు తరబడి డిప్ డిప్ మని ఎడతెగకుండా పడుతూనే ఉంటుంది. దీనిని సామెతల గ్రంథం ఇరవై ఏడవ అధ్యాయం పదిహేనవ వచనములో గయ్యాలి అయిన భార్యతో పోల్చబడింది. ప్రియ సోదరి, నీవు నీ భర్తకు ముసురునాటి వర్షపు బిందువులా ప్రవర్తిస్తున్నావేమో.
అది మంచిది కాదని ప్రేమతో మనవి చేస్తున్నాను. నీ భర్త సహనాన్ని పరీక్షించవద్దని, ఎంతో కాలంగా నీతో శ్రమను అనుభవిస్తున్న నీ భర్తకు నిన్ను నీవు అనుకూలంగా అనుకూలవతిగా మార్చుకునుమని ప్రేమతో మనవి చేస్తున్నాను. షారాయి అనబడిన ఆమెను దేవుడు షారాగా మార్చాడు. అనగా రాజకుమారి అని, జనములకు తల్లి అని, రాజులు ఆమె గర్భవాసాన జన్మిస్తారని దేవుడు చెప్పాడు. అబ్రాహాము దేవుడు ఏది చెప్పినా చేయగలడని నమ్ముతున్నాడు. గాని షారా ద్వారా అట్టి వాగ్దానాలు ఎలా నెరవేరగలవనే ఆశ్చర్యం కూడా ఉంది. అందునుబట్టే వారిని వీరిని తన వారసులుగా ఉండనిమ్మని దేవునితో చెబుతున్నాడు. లోతును, దాసుడైన ఎలియాజరును, ఇస్మాయేలును వరుసగా జ్ఞాపకం చేస్తున్నాడు. అయితే దేవుని ఉద్దేశ్యం మారదు. ఒకే మాట షారా ద్వారా అనేది. చివరికి అబ్రాహాముకు వంద సంవత్సరాలు, షారాకు తొంభై సంవత్సరాల వయసులో దేవుడు ఇస్సాకును పుట్టించాడు. ఇస్సాకు అన్న మాటకు నవ్వుట అని అర్థం. దేవుడు చేసిన వాగ్దానాన్ని బట్టి అబ్రాహాము షారా ఇద్దరూ నవ్వినారు. ఈ సంఘటన వారు మర్చిపోకుండా నవ్వుట అని అర్థాన్నిచ్చే ఇస్సాకు అను పేరును పెట్టాడు. చివరగా అబ్రాహాము నాలుగో బలిపీఠాన్ని నిర్మించాడు. ఇది ఎంతో ప్రాముఖ్యమైన బలిపీఠం. దీనిని మోరియా పర్వతం పైన నిర్మించాడు. మోరియా అనగా యెహోవాయే చూచుకొనును అని అర్థం. అంతవరకు అబ్రాహామే బలిపీఠాల స్థలాలను, వాటి పేర్లను నిర్ణయిస్తూ వచ్చాడు. కాని ఈ నాలుగో బలిపీఠం విషయములో దేవుడే ఆ స్థలాన్ని మరియు పేరును కూడా నిర్ణయించాడు. ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత కలిగిన కుమారుణ్ణి అనగా ఇస్సాకును బలిగా ఇమ్మని దేవుడు అడిగాడు. అబ్రాహాము హృదయపూర్వకంగా ఇస్సాకును బలి ఇచ్చుటకు మోరియా పర్వతానికి వెళ్ళాడు. ఇచ్చట మనం గమనించవలసిందేమిటంటే అబ్రాహాము ఇస్సాకును బలి అర్పించలేదు గాని దేవుని మాటకు తాను లోబడడం ద్వారా తనకు తాను సమర్పించుకున్నాడు. ఇదియే సమర్పణా బలిపీఠం లేదా వాస్తవిక బలిపీఠం. బైబిల్లోని ముఖ్యమైన సారాంశం ఏమిటంటే దేవునికి ప్రథమ స్థానం ఇవ్వడం. అబ్రాహాము తన జీవితంలో ఈ సత్యాన్ని కలిగి ఉన్నాడు. అబ్రాహాము తన జీవితంలో నాలుగు బలిపీఠాలు నిర్మించాడు. వాటి యొక్క ఉద్దేశం ఏమిటంటే, మొదటి బలిపీఠం యొద్ద దేవునికి లోబడాలి, రెండో బలిపీఠం యొద్ద పశ్చాత్తాపడాలి, మూడో బలిపీఠం యొద్ద దేవునితో సహవాసము కోరుకోవాలి, నాలుగో బలిపీఠం యొద్ద దేవుని గూర్చిన వాస్తవికతలోనికి వచ్చి ఆయనకు సంపూర్ణముగా మనల్ని మనం సమర్పించుకోవాలి. అటువంటి కృప ప్రభు మీకు దయచేయునుగాక. దైవాశీస్సులు. ఆమెన్.
వేద పాఠశాలకు క్రమంగా హాజరవుతున్న విద్యార్థులకు మా అభినందనలు. ఈనాటి తరగతిలో మీరు వింటున్న ఆధ్యాత్మిక పాఠాలు మీ వ్యక్తిగత, కుటుంబ జీవితాలకు ఎంతో సహాయపడగలవని ఆశిస్తున్నాం. ఈ పాఠాల ద్వారా మీరు పొందుతున్న ఆత్మీయ మేలులు, ఆశీర్వాదాలు మాకు కూడా తెలియపరచండి. నేటి పాఠంలో మీకు ఏ విధమైన సందేహాలు, ఇంకా అర్థం కాని విషయాలున్నా వెంటనే మాకు వ్రాయండి. ఈ సందేశాలు మరింత సులభంగా అర్థం చేసుకోవడానికి సహాయకరంగా ఉండుటకు ఒక ఉచిత బైబిల్ గైడ్ మీకు పంపించగలం. మా చిరునామా: వేద పాఠశాల, విశ్వవాణి, తపాలా సంచి నాలుగు, సికింద్రాబాద్ ఐదు సున్నా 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 ఒకటి ఏడు. మా చిరునామా మరోసారి: వేద పాఠశాల, Vishwavani, post box number four, Secunderabad five zero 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 one seven.